రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ రోజైతే ఖచ్చితంగా రైతుబంధు డబ్బులు అయితే మీ ఖాతాల్లో జమ అవుతున్నాయన్నమాట. ప్రతి ఒక్క రైతులు ఇన్ని రోజులు వెయిట్ చేశారు, ఇక వెయిట్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఈ రోజుతోటి మీకు రైతుబంధు డబ్బులు అయితే ఖాతాల్లో జమ అవుతున్నాయి. మీరు ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఈ వీడియోని ఒక లైక్ చేసి కింద లైక్ లైక్ సింబల్ ఉంటుంది, ఆ లైక్ సింబల్ మీద ప్రెస్ చేసి ఒక లైక్ చేసి మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో మిగతా రైతులకు షేర్ చేసినట్టయితే వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట. రైతుబంధు డబ్బుల గురించి ప్రభుత్వం ఏమన్నదని చెప్పేసి మిగతా రైతులకు కూడా అయితే తెలుస్తుందన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, వారికే రైతుబంధు ఎవరికంటే మార్చి పదిహేను లోపు రైతుబంధు మనకైతే రైతు భరోసా పంపిణీ పూర్తి చేస్తామని ఇంటి ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకైతే ప్రకటించడం జరిగిందనమాట. గత ప్రభుత్వం అనర్హులకు సాయం అందిస్తుందని ఆలోచించిన సర్కారు ఈ పథకాన్ని ఇక్కడ మనం చూసుకుంటే ఐదు లేదా పది ఎకరాల లోపు వారికి ఇవ్వాలని చెప్పి భావిస్తుంది అని చెప్పి మనకైతే చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ చూసుకోండి, ఎవరైతే రైతులు ఉన్నారో ఐదు లేదా పది ఎకరాల వారికే, అంటే ఐదు ఎకరాల వరకే ఇచ్చి ఆపేయచ్చు, లేకపోతే మాత్రం పది ఎకరాల వరకు అయితే ఇవ్వచ్చు అనమాట. కానీ పది ఎకరాల వారికి రావాలంటే మాత్రం ఇంకా చాలా ఆలస్యం అయితే పడుతుందన్నమాట. ప్రజెంట్ బడ్జెట్ ప్రాబ్లం వల్ల మనకైతే ఇంత లేట్ అవ్వడం అయితే జరిగింది. కానీ ఇంకా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదనమాట. మనకి ఎవరైతే ఉన్నారో ఇక్కడ చూసుకుంటే మార్చి పది పదిహేను లోపు, అంటే మనకి వచ్చే వారం లోపు మనకైతే డబ్బులు అయితే వచ్చేసాయి అనమాట. మార్చి స్టార్ట్ అవుతుంది. మీరందరూ ఇన్ని రోజులు వెయిట్ చేశారు, ఇక వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతాయి. ఈరోజు నిన్న మొన్న వచ్చేసి రెండు రోజులు బ్యాంక్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఖాతాల్లో డబ్బులు అయితే రాలేదు. ఈ రెండు రోజులు హాలిడేస్ అనేవి లేవు. రేపటి నుంచి ఈ రోజు నుంచి మనకైతే వరుసగా మనకైతే బ్యాంక్ అయితే నడుస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డబ్బులు అయితే ఖాతాల్లో జమ అవుతాయి ఈరోజు. మీరేం వరీ కానవసరం లేదు. ఇంకా ఒకవేళ మీకు ఈ రోజు కూడా జమ అవ్వకపోతే మాత్రం ఒకసారి మీరైతే మీ ఖాతాని అయితే చెక్ చేసుకోండి. అంతకుముందు మీరు ఏం చేస్తారంటే ఈ వీడియో కింద ఒక కామెంట్ చేయండి అనమాట. ఏమని అంటే మీ పేరు మీద ఎన్ని గుంటలు ఉంది, ఎన్ని ఎకరాల పొలం ఉంది, ఇప్పటివరకు ఏమన్నా రైతుబంధు సహాయం అందిందా లేదా, ఒకవేళ ఎకరం ఉందన్న ఆల్రెడీ వచ్చింది, ఇంకా నాలుగు ఎకరాలు ఉంది రాలేదు, ఇలా ఉన్న వాళ్ళు కూడా ఒకసారి అయితే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మనం ఒకసారి అయితే సర్వే అయితే చేసుకుందాం, ఎంత శాతం వరకు రైతుబంధు పూర్తయిందని చెప్పేసి మనకు ఒక స్పష్టత అయితే తెలుస్తుందన్నమాట. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీరు మిస్ కావద్దనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇక ఖచ్చితంగా మార్చి పదిహేనులోగా రైతు భరోసా డబ్బులు మనకి రైతుబంధు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతున్నాయి. రైతు రుణమాఫీ గురించి కూడా ప్రభుత్వం అయితే దృష్టి పెట్టిందనమాట. త్వరలోనే రైతు రుణమాఫీ కూడా రెండు లక్షలు చేస్తామని చెప్పి ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకైతే ఒక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. అది కూడా మనకి త్వరలోనే మంచి మంచి అప్డేట్స్ అయితే అందిస్తారనమాట. మీరేం వరీ కానవసరం లేదు. ఎంత త్వరగా అంటే అంత త్వరగా మనకైతే రెండు లక్షల రుణమాఫీ కూడా ప్రభుత్వం అయితే చేస్తుంది. మీరేం వరీ కానవసరం లేదు. ఆ రుణమాఫీ కావాల్సినవి ఏమేంటివి, ఆ రుణమాఫీ సంబంధించి కూడా నేనైతే స్పష్టంగా ఇంకో వీడియోస్లో చెప్తానమాట. మీరేం వరీ కానవసరం లేదు. ఓకే, మీ అందరికీ ఈ అప్డేట్ అయితే అర్థమైంది అనుకుంటున్నా. ఈ రోజు వార్త అయితే ఇదనమాట, రైతుబంధు డబ్బులకు సంబంధించి ఏమన్నారని చెప్పేసి ప్రభుత్వం. త్వరలోనే ఇంకా మనకి రేపు రేపు కూడా ఏమన్నా అప్డేట్స్ ఇస్తే ఖచ్చితంగా నేను వీడియో చేసి మీ అందరికైతే అందిస్తానమాట. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.